హాయ్ ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడైతే అత్తలు తీసుకొని వెళ్తున్నాడు. ఇదే మా హౌస్ చూసిర్రు కదా. హలో అందరికి, ఇక నాన్నైతే ఇక పెండ చూడురు, పెండ తీస్తుండు. మొన్న ఇంకా కొద్దిగా మిగిలిందని చెప్పి ఇక ఎటు కానట్టు ట్రిప్ కానట్టుందని చెప్పేసి కొట్టలేదు మొన్న అయితే. చూసిరు కదా, ఇంకో ఇక్కడ ఉంది. అమ్మ అయితే ఇప్పుడే మట్టి కొడతానికైతే వచ్చింది పారాలు తీసుకొని అయితే. ఇక్కడ చూసిరు కదా, చెట్టు మీద చిన్న మంకి పిల్ల కూర్చుంది. అమ్మో అది ఎక్కిరిస్తుంది. నాన్న అయితే పశువుల పేడ తీసి ఇక డబ్బాలను అయితే వేస్తుండు. చూడండి నాన్న వాళ్ళ కోళ్ళు పెండకాయలు అయితే తీస్తున్నాను. ఏం చేస్తున్నావు చిట్టమ్మా? ఇక నాన్న అయితే పెండకాయలు తీస్తుండు. ఇదైతే మొన్న మట్టి కొట్టినా కానీ ఇది ట్రిప్ తక్కువ ఉందని చెప్పి ఇదైతే ఆపిండు. ఇప్పుడు మా వాళ్ళని అయితే పోసుకుంటారు. ఒక ట్రిప్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఇప్పుడు ఇది ఇది కొడతారు అన్నట్టు మట్టి. అమ్మ నాన్న తమ్ముడు అయితే పోస్తుర్రు ఇప్పుడు ట్రాక్టర్లా. ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు. Okay friends, bye. ఇక్కడ చూడండి ఎడ్లు కనిపిస్తున్నాయి చిలకలకి.
మీరా?
<laughs>
కాలు మీద వేసుకురా.
ఓ ఇది అసలే
తొక్కింది ఎండగానే.
నాకైతే
మెల్లన పట్టుకో.
చెప్పులు అన్నావు. చెప్పులు చెప్పులు ఇంకో చెప్పులు ఇంకో చెప్పులు రెండు చెప్పులు పని చేస్తాను.
ఇట్లా పెట్టింది.
నేను ఎక్కుతా.
కాలు మీద వేసుకున్నా.
నాకు పట్టుకుని ఎట్లా ఎక్కుతాను? ఎక్కుతావు.
ఏయ్, కాలు మీద పడుతుంది. కాలు పడుతుంది. ఎక్కింది బాగానే. ఎత్తు.
ఇచ్చిన.
అది ఇది పోతు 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 వాన వస్తట్టుంది.
అయ్యో. అమ్మ.